నమస్కారం. నటసింహం నందమూరి బాలకృష్ణకు భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన పద్మభూషణ్ పురస్కారం ప్రకటించిన సందర్భంగా అన్ని ప్రముఖ దినపత్రికల్లో 2025 జనవరి 29వ తేదీన బుధవారం రోజున బాలయ్య బాబును అభినందిస్తూ నందమూరి మరియు నారా కుటుంబ సభ్యుల తరపున ఒక ప్రకటన, ఒక యాడ్ వచ్చింది. ఇక్కడే ఒక వర్గం వారు నందమూరి మరియు నారా కుటుంబ సభ్యుల పేర్ల విషయంలో పిచ్చ పిచ్చగా రచ్చరచ్చ చేయడం మొదలుపెట్టారు. ఆ ప్రకటన, ఆ యాడ్లో నందమూరి నారా కుటుంబ సభ్యులందరి పేర్లు ఉన్నాయి, కానీ నందమూరి జూనియర్ ఎన్టీఆర్, నందమూరి కళ్యాణ్ రామ్ల పేర్లు మాత్రం ప్రస్తావించలేదని, అసలు వారిని నందమూరి కుటుంబ సభ్యులుగా బాలయ్య గుర్తించట్లేదని, అందుకనే వాళ్ళను పక్కకు పెట్టారని ఓ కొత్త కాంట్రవర్సీని ఆ వర్గం వారు సృష్టించి వ్యాపింపజేశారు. నిజమే, ఆ యాడ్లో నందమూరి నారా కుటుంబ సభ్యుల పేర్లల్లో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రాముల పేర్లు లేవు. మరి ఎవరెవరి పేర్లు ఉన్నాయ్యా అని నిశితంగా నిశితంగా పరిశీలిస్తే పెద్ద ఆయన సీనియర్ ఎన్టీఆర్ గారి కుమారుల పేర్లు, వారి భార్యల పేర్లు అంటే కోడళ్ళ పేర్లు, మరియు సీనియర్ ఎన్టీఆర్ గారి కూతుళ్ళ పేర్లు, వారి భర్తల పేర్లు అంటే అల్లుళ్ళ పేర్లు ఉన్నాయి. అలాగే వీరి పేర్లతో పాటుగా పద్మభూషణ్ పురస్కార గ్రహీత అయిన బాలయ్య బాబు సొంత కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా ఉన్నాయి. అంటే బాలయ్య బాబు గారి భార్య, కొడుకు, కూతుళ్ళు, అల్లుళ్ళ పేర్లతో పాటుగా బాలయ్య మనవళ్ళ పేర్లు కూడా ఆ లిస్టులో ఉన్నాయి. అంటే వీళ్ళంతా బాలయ్య బాబు సొంత ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. ఇంకా అంతకు మించి మరెవ్వరి పేర్లు ఆ లిస్టులో లేనే లేవు. పెద్ద ఆయన సీనియర్ ఎన్టీఆర్ గారి మనవళ్ళు, మనవరాళ్ళ మనవళ్ళు మరియు మనవరాళ్ళు, ఇలా ఇంకెవరి పేర్లు కూడా అక్కడ లేనే లేవు.
ఇక్కడే అసలు కాంట్రవర్సీ మొదలైంది. అరే, పట్టుమని 10 ఏళ్ళైనా లేని బాలయ్య మనవళ్ళ పేర్లు కూడా ఈ యాడ్లో వేశారు. అలాగే ఇంకా ఇంకా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టని బాలయ్య బాబు కొడుకు మోక్షజ్ఞ పేరు కూడా వేశారు. కానీ జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రావుల పేర్లు మాత్రం ఈ యాడ్లో వేయనే లేదు. కావాలనే వాళ్ళ పేర్లను పక్కన పెట్టారని ఓ కొత్త వాదన నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. అయితే ఈ వాదన సరైనదేనా అని సహేతుకంగా మనం ఆలోచించినప్పుడు, నిష్పాక్షికంగా తార్కికంగా యోచించినప్పుడు ఈ వాదన ఎంత అర్థరహితమైందో, ఎంత లోపభూయిష్టమైందో మనకు బాగా అర్థమవుతోంది. ఎవరో కావాలని పనిగట్టుకొని నందమూరి కుటుంబ హీరోల మధ్య, వారి అభిమానుల మధ్య చిచ్చు పెట్టి వివాదాన్ని ఎగదోస్తున్నట్టు మనకు ఇది సుస్పష్టమవుతోంది. బాలయ్య ఏది ఇది బాలయ్యను అభినందిస్తూ రూపొందించిన ప్రకటన కాబట్టి బాలయ్య సొంత ఫ్యామిలీ మెంబర్స్ అయిన ఆయన కొడుకు మోక్షజ్ఞ, ఆయన మనవళ్ళ పేర్లు వేశారు. కానీ లేకుంటే వాళ్ళ పేర్లు కూడా ఈ యాడ్లో ఉండేవి కాదు. మరి జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రావుల పేర్లు లేనే లేవని ఓ అని రాద్ధాంతం చేసే వాళ్ళంతా నందమూరి అభిమానుల మధ్య పుల్లలు పెట్టే బ్యాచ్ గాళ్ళంతా ఇప్పుడు నేనడిగే ఈ సూటి ప్రశ్నలకు సరిగ్గా సమాధానం ఇయ్యగలరా? ఒకటో ప్రశ్న, నెంబర్ 1, జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్లలాగే పెద్ద ఆయన సీనియర్ ఎన్టీఆర్కు మరొక మనవడైన నందమూరి తారకరత్న, మరి ఆయన పేరు, ఆయన భార్య అలేఖ్యారెడ్డి పేరు, వారి పిల్లల పేర్లు కూడా ఈ యాడ్లో లేవే. మరి దీనికి మీరేమంటారు? ఇక నెంబర్ 2, రెండవ ప్రశ్న. అలాగే ఇటీవలి కాలంలో బ్రీత్ సినిమాతో మన ముందుకొచ్చిన పెద్ద ఆయన సీనియర్ ఎన్టీఆర్ గారి మరో మనవడైనటువంటి నందమూరి చైతన్య కృష్ణ పేరు కూడా ఇందులో లేదు కదా. మరి దీనికి మీరు సమాధానం ఇవ్వగలరా? ఇక మూడో ప్రశ్న, ఇలా మనవళ్ళు మనవరాళ్ళ పేర్లు ఇలా చెప్పుకుంటూ పోతే సీనియర్ ఎన్టీఆర్ గారి మనవళ్ళు మనవరాళ్ళందరి పేర్లు ఈ యాడ్లో వేయాలంటే పేపర్లోని ఫుల్ పేజీ కూడా తక్కువ వస్తుంది. నో డౌట్ అబౌట్ it. అంత పెద్ద కుటుంబం అయింది.
మరి ఏ మనవడు ఏ మనవరాలి పేరు యాళ్ళో వేయనప్పుడు జూనియర్ ఎన్టీఆర్,కళ్యాణ్ రాముల పేర్లు మాత్రం ప్రత్యేకంగా ఎలా వేస్తారు? సమాధానం ఇవ్వండి. ఇక మూడవ ప్రశ్న, ఇక నాలుగవ ప్రశ్న. ఇదే యాళ్ళలో కీర్తిశేషులు నందమూరి హరికృష్ణ గారి పేరు, కీర్తిశేషులు నందమూరి హరికృష్ణ గారి పేరు, ఆయన భార్య పేరు కూడా వేశారు కదా, అది మీకు కనిపించడం లేదా? నందమూరి హరికృష్ణ గారి పేరు వేశారంటే మరి ఆయన కుటుంబాన్ని కూడా నందమూరి కుటుంబంగా పరిగణించినట్టే కదా. అంటే హరికృష్ణ గారి సొంత కుటుంబ సభ్యులైన కళ్యాణ్ రామ్, జూనియర్ ఎన్టీఆర్లను కూడా పరిగణలోకి తీసుకున్నట్టే కదా. ఇంత చిన్న లాజిక్ కూడా మీకు అర్థం కావడం లేదా? నందమూరి అభిమానుల మధ్య పుల్లలు పెట్టి, నందమూరి అభిమానుల మధ్య పుల్లలు పెట్టే, తంటాలు పెట్టి తమాషాలు చూసే అభినవ నారదస్వాములో ఈ ప్రశ్నలకు మీరు సమాధానం ఇయ్యగలరా? అయినా ఈ లోకంలో ఏవో కొన్ని కొన్ని పొరపచ్చాలు, చిన్న చిన్న మనస్పర్ధలు లేని కుటుంబాలు ఏమున్నాయి చెప్పండి? కుటుంబం అన్న తర్వాత ఇవన్నీ మామూలే, ఇదంతా సహజమే. అలాగే నందమూరి కుటుంబం కూడా సరైన సందర్భం వచ్చినప్పుడు, అవసరమైన సమయం ఆసన్నమైనప్పుడు అందరూ కలిసిపోతారు. ఎందుకంటే రక్త సంబంధం చాలా బలమైంది, దృఢమైంది. కారణం రక్తం చాలా చాలా చిక్కనైంది కదా. నందమూరి కుటుంబ సభ్యుల మధ్య, అభిమానుల మధ్య పగబట్టి పొగబెట్టే చిల్లర రాజకీయాలు చేసే నికృష్టులారా, ఇకనైనా మీ వికృత చేష్టలు మానండి. కాసింత సంస్కారంతో వ్యవహరించండి. సెలవు. స్వస్తి. శుభం భూయాత్.